ఓం మహాగణపతే నమః. జూన్ పదిహేనవ తేదీ నుంచి జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే చంద్రుడు ముఖ్యంగా మనకి మకర రాశి, అదేవిధంగా కుంభరాశి, మీనరాశి, తర్వాత మేష రాశుల గుండా ప్రయాణం అనేది చేస్తున్నాడు. ఈ యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితిని అదేవిధంగా మిగతా గ్రహాల యొక్క గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే Karkataka రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు మనం ఒకసారి చూసినట్టయితే ఈ వారంలో దాదాపు మిశ్రమమైనటువంటి ఫలితాలు మనకు Karkataka రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారం ఈ రెండు రోజులు చాలా చక్కటి ఫలితాలే Karkataka రాశి వారికి కలుగుతున్నాయి. అనుకూలమైనటువంటి రోజులుగా కూడా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా కార్యసిద్ధి ఉంటుంది, అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. వృత్తిలో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీ యొక్క అభిప్రాయాలను మీ యొక్క సహోద్యోగులు పరిగణలోకి తీసుకుంటారు. అదేవిధంగా సహాయ సహకారాలు మీరు పనిచేసే చోట మీకు లభిస్తాయి. ఇక చూసినట్టయితే మీ ముఖంలో మంచి తేజస్సు అనేది ఈ రెండు రోజుల్లో కనిపిస్తుంది. భార్య భర్తల మధ్య గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, అపార్థాలు ఉన్నట్టయితే ఆ అపార్థాలు కూడా తొలగిపోయి చాలా చక్కటి ఫలితాలు అనేవి, ఆనందము, సంతోషము అనేది మనకు Karkataka రాశి వారికి ఈ రెండు రోజుల్లో గోచరిస్తుంది. విదేశీ ప్రయాణాలకు కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా విదేశాలకు సంబంధించినటువంటి విషయాల్లో ధనలాభం కూడా కలుగుతుంది అని మనకు, అంటే విదేశాలకు అబ్రాడ్కు సంబంధించినటువంటి విషయాల నుంచి ధనలాభం కలిగేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. వాహన సౌఖ్యము అనేది తప్పకుండా మనకి రెండు రోజుల్లో ఏదైతే Karkataka రాశి వారికి గోచరిస్తుంది. ఈ రెండు రోజులు ఓవరాల్గా చూసినట్టయితే ఈ వారంలో చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలుగా మనము చెప్పవచ్చు. ఇక మంగళవారము, బుధవారము Karkataka రాశి వారికి కాస్త చింత, చికాకు, ఏదో మానసికమైనటువంటి బాధ ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఏదో ఒక వర్రీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, తర్వాత భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అపార్థాలు లేదా కోపతాపాలు ఉండేటటువంటి అవకాశాలు మనకి ఈ రెండు రోజుల్లో Karkataka రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక చూసినట్టయితే నిద్ర సమస్య, నిద్ర పట్టకపోవడము, డైజెషన్ సమస్యలు లాంటివి కూడా ఈ రెండు రోజుల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటికి సంబంధించిన విషయాలు అంటే ఏదైనా యోగా, మెడిటేషను, ధ్యానము, దైవ దర్శనాలు చేసుకునే ప్రయత్నం చేయండి. ఓపికగా ఉండండి. అదేవిధంగా తీసుకునేటటువంటి ఆహార విషయంలో కూడా ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండండి. ఇక మనం గురువారము, శుక్రవారం ఈ రెండు రోజులు కనుక చూసినట్టయితే ఈ రెండు రోజులు కూడా పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. మీరు ఏ పని చేసినా కూడా ఇంకా పూర్తవ్వట్లేదే, అందరూ నాకంటే ముందున్నారు, కాంపిటీటర్స్ అందరూ నాకంటే ముందున్నారు, నేను వెనుక పడిపోయాను అనేటటువంటి ఆలోచన, బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజుల్లో మనకు కనిపిస్తున్నాయి, గురువారము శుక్రవారము. అయితే దైవ దర్శనము లేదా ఆలయ సందర్శనాలు మీకు చక్కటి ఫలితాలు ఈ రెండు రోజుల్లో కలగజేస్తాయి. దైవ భక్తి అనేది పెరుగుతుంది. అయితే తండ్రి గారితో ఏదైనా గొడవలు ఉన్నట్టయితే ఆ గొడవలు ఓపికగా ఉండండి, గొడవలు పెట్టుకోకుండా ఉండడం అన్నది మీకు చెప్పదగినటువంటి సూచన. ఏదైనా దూర ప్రయాణాలు కనుక మీరు చేయాలి అని అనుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి ప్లానింగు ఈ రెండు రోజులు చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక ఏదైనా చారిటీ వర్క్స్ లాంటివి చేసుకోవడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ రెండు రోజుల్లో మనకి కర్కటక రాశి వారికి లభిస్తాయి. ఇక చివరి రోజు అయినటువంటి శనివారం కనుక చూసుకున్నట్టయితే శనివారం ముఖ్యంగా వృత్తి, మీరు పనిచేసే చోట వృత్తికి సంబంధించిన విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు సాధించుకోగలుగుతారు. అదేవిధంగా సోషల్ నెట్వర్కింగ్ అనేది బాగుంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు కానీ లేదా నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టడం కానీ చేసేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మానసికంగా సంతోషంగా ఉంటారు, ధనలాభం కనిపిస్తుంది, బంధుమిత్రులతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు. ఇంకా ఓవరాల్గా చూసినట్టయితే కర్కటక రాశి వారికి మొదటి రెండు రోజులు ఆదివారము సోమవారము చక్కటి ఫలితాలు, అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. ఇక శనివారము కూడా మీకు చక్కటి ఫలితాలు, అనుకూలమైనటువంటి రోజుగా చెప్పవచ్చు ఈ వారంలో. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా కర్కటక రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు మనం ఒకసారి చూసినట్టయితే ఈ వారంలో దాదాపు మిశ్రమమైనటువంటి ఫలితాలు మనకు కర్కటక రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము సోమవారం ఈ రెండు రోజులు చాలా చక్కటి ఫలితాలే కర్కటక రాశి వారికి కలుగుతున్నాయి. అనుకూలమైనటువంటి రోజులుగా కూడా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా కార్యసిద్ధి ఉంటుంది, అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. వృత్తిలో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీ యొక్క అభిప్రాయాలను మీ యొక్క సహోద్యోగులు పరిగణలోకి తీసుకుంటారు. అదేవిధంగా సహాయ సహకారాలు మీరు పనిచేసే చోట మీకు లభిస్తాయి. ఇక చూసినట్టయితే మీ ముఖంలో మంచి తేజస్సు అనేది ఈ రెండు రోజుల్లో కనిపిస్తుంది. భార్య భర్తల మధ్య గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, అపార్థాలు ఉన్నట్టయితే ఆ అపార్థాలు కూడా తొలగిపోయి చాలా చక్కటి ఫలితాలు అనేవి, ఆనందము సంతోషము అనేది మనకు కర్కటక రాశి వారికి ఈ రెండు రోజుల్లో గోచరిస్తుంది. విదేశీ ప్రయాణాలకు కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా విదేశాలకు సంబంధించినటువంటి విషయాల్లో ధనలాభం కూడా కలుగుతుంది అని మనకు, అంటే విదేశాలకు అబ్రాడ్కు సంబంధించినటువంటి విషయాల నుంచి ధనలాభం కలిగేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. వాహన సౌఖ్యము అనేది తప్పకుండా మనకి రెండు రోజుల్లో ఏదైతే కర్కటక రాశి వారికి గోచరిస్తుంది. ఈ రెండు రోజులు ఓవరాల్గా చూసినట్టయితే ఈ వారంలో చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలుగా మనము చెప్పవచ్చు. ఇక మంగళవారము బుధవారము కర్కటక రాశి వారికి కాస్త చింత, చికాకు, ఏదో మానసికమైనటువంటి బాధ, ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఏదో ఒక వర్రీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, తర్వాత భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అపార్థాలు లేదా కోపతాపాలు ఉండేటటువంటి అవకాశాలు మనకి ఈ రెండు రోజుల్లో కర్కటక రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక చూసినట్టయితే నిద్ర సమస్య, నిద్ర పట్టకపోవడము, డైజెషన్ సమస్యలు లాంటివి కూడా ఈ రెండు రోజుల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటికి సంబంధించిన విషయాలు అంటే ఏదైనా యోగా, మెడిటేషను, ధ్యానము, దైవ దర్శనాలు చేసుకునే ప్రయత్నం చేయండి. ఓపికగా ఉండండి. అదేవిధంగా తీసుకునేటటువంటి ఆహార విషయంలో కూడా ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండండి. ఇక మనం గురువారము, శుక్రవారం ఈ రెండు రోజులు కనుక చూసినట్టయితే ఈ రెండు రోజులు కూడా పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. మీరు ఏ పని చేసినా కూడా ఇంకా పూర్తవ్వట్లేదే, అందరూ నాకంటే ముందున్నారు, కాంపిటీటర్స్ అందరూ నాకంటే ముందున్నారు, నేను వెనక పడిపోయాను అనేటటువంటి ఆలోచన, బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజుల్లో మనకు కనిపిస్తున్నాయి, గురువారము, శుక్రవారము. అయితే దైవ దర్శనము లేదా ఆలయ సందర్శనాలు మీకు చక్కటి ఫలితాలు ఈ రెండు రోజుల్లో కలగజేస్తాయి. దైవ భక్తి అనేది పెరుగుతుంది. అయితే తండ్రి గారితో ఏదైనా గొడవలు ఉన్నట్టయితే ఆ గొడవలు ఓపికగా ఉండండి. గొడవలు పెట్టుకోకుండా ఉండడం అన్నది మీకు చెప్పదగినటువంటి సూచన. ఏదైనా దూర ప్రయాణాలు కనుక మీరు చేయాలి అని అనుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి ప్లానింగు ఈ రెండు రోజులు చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక ఏదైనా చారిటీ వర్క్స్ లాంటివి చేసుకోవడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ రెండు రోజుల్లో మనకి కర్కటక రాశి వారికి లభిస్తాయి. ఇక చివరి రోజు అయినటువంటి శనివారం కనుక చూసుకున్నట్టయితే శనివారం ముఖ్యంగా వృత్తి, మీరు పనిచేసే చోట వృత్తికి సంబంధించిన విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు సాధించుకోగలుగుతారు. అదేవిధంగా సోషల్ నెట్వర్కింగ్ అనేది బాగుంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు కానీ లేదా నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టడం కానీ చేసేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మానసికంగా సంతోషంగా ఉంటారు. ధనలాభం కనిపిస్తుంది. బంధుమిత్రులతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు. ఇంకా ఓవరాల్గా చూసినట్టయితే కర్కటక రాశి వారికి మొదటి రెండు రోజులు ఆదివారము, సోమవారము చక్కటి ఫలితాలు, అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. ఇక శనివారము కూడా మీకు చక్కటి ఫలితాలు, అనుకూలమైనటువంటి రోజుగా చెప్పవచ్చు ఈ వారంలో. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజించండి ఈ వారంలో. ఆలయ సందర్శనము అంటే మంగళవారము హనుమ హనుమంతుని ఆలయము సందర్శించే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఆలయం కనుక సందర్శించలేనట్టయితే, ఆ వీలు కానట్టయితే ఇంట్లోనైనా హనుమంతుణ్ణి పూజించండి. తద్వారా మీకు ఈ యొక్క వారంలో చక్కటి ఫలితాలు కర్కటక రాశి వారికి కలుగుతాయి. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇవి స్థూలంగా మనకు రాశి వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఫలితాలు.
ఇక మీ యొక్క జన్మ జాతకంలో గనక మంచి చక్కటి ఫలితాలే, చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మంచి ఫలితాలే మీకు కలుగుతాయి. అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ జన్మ జాతకంలో కూడా అంతగా అనుకూలత లేదు, గోచార రీత్యా కూడా మీకు అనుకూలత లేదు అన్నప్పుడు మీకు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.